యాజకుడు ఏమన్నాడు అంటే, నేను ఆకాశమునకును భూమికి ఎవరిని చెప్పండి? సర్వ సృష్టికర్తను, నేను అధికారము కలిగిన దేవుని, నేను నేను అధికారము కలిగిన వాణ్ణి, మహిమ ప్రభావములను నేను కిరీటముగా ధరించుకున్న వాణ్ణి అని దేవుడు ఎంత చక్కగా ఆయన తను తానే పరిచయం చేసుకున్నాడో చూడండి. ఆయన పరిచయం అయ్యి దేవుని యొక్క దైవత్వాన్ని, దేవుని యొక్క అదృశ్య లక్షణములన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారా ఆయన ఆనాడు అబ్రహాంకి కనపరిచారు. ఈరోజు మనకు కూడా ఆయన కనపరిచినట్లుగా మనము చూస్తా ఉన్నాం. ఆయన యొక్క ప్రతి కదలికలో పవిత్రత ఉంది, ఆయన యొక్క ప్రతి కదలికలో పరిశుద్ధత ఉన్నది. ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజు ఎవరుగా చూస్తున్నా నువ్వు? ఆయన ఎవరో తేరి చూసినప్పుడు వారికి ఏమర్థమైంది అంటే, ఆయన చెర నుంచి విడిపించేవాడని, నా నలిగిన వారిని విడిపించేవాడని, మన కొరకు అభిషేకించబడిన వాడని వారికి అర్థమైంది. ప్రియమైన దేవుని సంగమా, రెండవదిగా మనం ఆలోచన చేస్తా ఉన్నాం. ఆయన చూస్తూ ఉన్నప్పుడు చూస్తా ఉన్నప్పుడు ఆయన మనకి ఎలాగ అర్థమవ అర్థమవ్వాలి అంటే, మన కొరకు ప్రాణం పెట్టిన వాడుగా ఆయన మనకు అర్థమవ్వాలి. ఈరోజు మనకు అర్థమవుతున్నాడు యేసుక్రీస్తు అలాగా? అర్థం అవ్వకపోతే ఆయన యొక్క దైవత్వాన్ని, ఆయన యొక్క గుణ లక్షణాలు మనము ఎరిగిన వారిగా మనము లేము.